మనం ఎందులో ఎతుకుతాం సంతోషం? ఎందులో ఉందని ఎతుకుతాం? చాలా చాలా రకాలుగా ఎతుకుతాం. ప్రసంగి గ్రంథంలో మీరు ఇప్పుడు కాదు, రెండవ అధ్యాయంలో కానీ మీరు చూస్తే, ప్రసంగి అంటే సొలొమోను రాజు మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలెనని తలంచి నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరుచుకుందుననుకుని.
మతిహీనత యొక్క సంగతి అంతయు
ద్రాక్షరసం ఎక్కువైతే ఏమొస్తుంది? చూడు ఒకసారి, ద్రాక్షరసం ఎక్కువైతే ఏమొస్తుంది? మతి హీనత.
మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహింతుననియు
మతి హీనత యొక్క సంగతంతయు గ్రహింతునని
నా మనస్సులో నేను యోచన చేసుకొంటిని.
నా మనస్సులో నేను యోచన చేసుకుంటుని.
నేను గొప్ప పనులు చేయ పూనుకొంటిని.
నేను గొప్ప గొప్ప పనులు చేయ పూనుకుంటుని.
నా కొరకు ఇల్లు కట్టించుకొంటిని.
ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయండి, ఇప్పుడు నుంచి మీరు జాగ్రత్తగా వినండి. నా కొరకు గమనించాలి, ఇల్లు కట్టించే విధానంలో నా కొరకు ఇల్లు కట్టించుకుంటుని,
ద్రాక్ష తోటలు నాటించుకొంటిని.
నా కొరకు ద్రాక్ష తోటలు నాటించుకుంటుని,
నా కొరకు తోటలను శృంగారవనములు చే
నా కొరకు తోటలను శృంగార వనములను వేయించుకొని వాటిలో
వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను
సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని.
నాటించి తిని.
ఇప్పుడు మనోళ్ళు ఫామ్ హౌస్ అంటున్నారు కదా, పెద్ద పెద్దోళ్ళు ఒకేసారి ఒక యాభై అరవై ఎకరాలు కొనుక్కొని, ఒక వంద ఎకరాలు కొనుక్కొని అందులో ఫామ్ హౌస్లు కట్టించుకుంటున్నారు కదా, అందులో తోటలు ఫల ఫలవృక్షాలు నాటించుకుంటున్నారు కదా. నా కొరకు తోటలు నాటుకున్నాను, ఫలవృక్షాలు నేను నా తోటలో నాటించుకున్నాను.
చెరువులు తవ్వించుకొంటిని.
నేను ఆహ్లాదకరమైన చెరువులు తవ్వించుకుంటుని.
పనివారిని పనికత్తెలను
చూడు, చెరువులు దేనికి? స్విమ్మింగ్ పూల్స్, స్నానాలు చేయడానికి చెరువులు తవ్వించుకున్నాను.
పనివారిని పనికత్తెలను సంపాదించుకొంటిని.
పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటుని. ఒకడు రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు. మా ఇంట్లో పనివారు కాళ్ళు నొక్కేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు, ఇల్లు తుడిసేవారు, అర్థమవుతుందా, అన్నం పెట్టేవారు, అంటులు తోమేవారు, బట్టలు ఉతికేవారు, ఓ విస్తారమైన పనివారిని పెట్టుకుంటుని.
యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే
యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే ఎక్కువగా పశువుల మందలను, గొర్రె మేకల మందలను
ఎక్కువగా పశువుల మందలను, గొర్రె మేకల మందలను బహు విస్తారంగా సంపాదించుకుంటుని.
బహు విస్తారముగా సంపాదించుకుంటుని.
నా కొరకు నేను
నా కొరకు నేను ఎండి బంగారములను,
వెండి బంగారములను రాజులు సంపాదించు సంపాదనను రాజులు
ఏంటిదది? రాజులు సంపాదించే సంపాదన, ఈ పిచ్చి సంపాదన కాదు అది. రాజులు సంపాదించే విస్తారమైన విలువైన సంపద సంపాదించుకుంటుని.
ఆయా దేశంలో దొరుకు
ఇంకా చూడండి, విదేశాలలో దొరికే, ఆయా దేశాలలో దొరికే సంపత్తును కూర్చుకుంటిని.
సంపత్తును కూర్చుకుంటు
మన దేశంలో కాదు, ఇతర దేశాలలో దొరికే ఒక అద్భుతమైన సంపత్తును కూర్చుకుంటిని.
నేను గాయకులను గాయకురాండ్రను
ఇంకా ఇంకా చూడండి, నేను గాయకులను గాయకురాండ్రను
మనుషులు ఇచ్చించు సంపదలను సంపాదించుకొని
మనుషులు ఇచ్చయించు సంపాదనంతటిని సంపాదించుకుంది. గాయకులు గాయకురాండ్రు తెలుసు కదా, ఈయన ఈయన భార్య, ఏ భార్యలు ఒకట కాదు. ఇంకా చెబుతాడు, వాటిని కూడా చెబుతాడు. వీళ్ళందరూ ఇలా కూర్చుంటే ఓ వాళ్ళందరూ ఇలా చేసి ఇలా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా వాళ్ళు గెంతులేస్తుంటే, నాట్యం ఆడుతుంటే, అర్థమవుతుందా? అప్పుడప్పుడు గౌను ఇలా చుట్టూ ఇలా తిప్పేస్తుంటే ఓ రకంగా ఉండి సంతోషించేవాడు. అప్పట్లో సినిమాలు లేవు కదా. రాజుగారు ఆనాడు కూడా అలాంటి ఆ ఆహ్లాదకరమైనటువంటి సంతోషాన్ని, నేను గాయకులను పాడుతున్నటువంటి వారు, నాట్యమాడుతున్నవారు, అలా నాట్యమాడుతున్నప్పుడు నేను నా కొరకు, నా ఆనందం కొరకు వాళ్ళని సంపాదించుకుంటుని. ఇంకా
బహుమంది ఉపపత్నులను
బహుమంది ఉపపత్నులను ఉంచుకుంటిని.
ఉంచుకుంటుని. నాకు ముందు యెరూషలేమునందున్న వారందరికంటేను నేను ఘనుడనై అభివృద్ధి పొంది తిని.
ఆ ఆ నువ్వు నాకు ముందున్నటువంటి వాళ్ళందరికంటే గనుడనై అభివృద్ధి పొంది తిని.
నా జ్ఞానం నన్ను విడిచిపోలేదు.
నా జ్ఞానము కూడా నన్ను విడిచిపోవట్లేదు. నాకు ఏం నాకేం మైండ్ పోలేదు, జ్ఞాపక శక్తి పోలేదు, జ్ఞానము నన్ను. బహుమంది ఉపపత్నులైనా భార్యలా? ఆయనకి ఎంతమందిరా? ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉంపుడు గత్తెలు, మొత్తం వెయ్యి మంది. అంటే వీళ్ళకి ఎవరికైనా పిల్లలు పుట్టారంటే వాళ్ళు వచ్చి, రాజుగారు నేను మీకే పుట్టానండి, మా అమ్మ పేరు అది అని చెప్పుకోవాలి. వాళ్ళ కొడుకులు కూతుర్లు ఆయనకు గుర్తులేరు. మీకు అర్థమవుతుందా? ఈ వెయ్యి మందిలో అసలు ఆయన భార్య వచ్చి, సార్ నువ్వు మీరు నేను మీ భార్యనేనండి అని అనాలి. ఓహో నువ్వు నా భార్యవేనా, ఎక్కడ పెట్టాను నిన్ను? పలానా నగరంలో పలానా ఇంట్లో సార్. ఓ పర్వాలేదు పర్వాలేదు, బాగానే ఉన్నావు కదా, భోజనం దొరుకుతుందా, ఓకే. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒరే నీ దుంపదెగ, అసలు ఎలాంటి మనుషుడు మామూలుడు కాదు ఎవడైనా సాగితే. ఇంకా చెప్పు, ఇంకా చెప్పు.
నా కన్నులు ఇచ్చిన వాటిలో
నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా అస్సలు వాటిని అభ్యంతరమే చేయలేదు.
దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు.
ఏది చూడొచ్చు అంటే అది చూసేశాను. అసలు మన ఇప్పుడు మనం ఏదైనా ముఖం తిప్పుకుంటాం కదా, కొన్ని చూడకూడని అని, కొన్ని కొన్ని చూడకూడని ఉంటాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ఒక పురుషుడు ఉన్నాడు, ఒక ఆడ మనిషి ఒక రకంగా ఎకిలి మనిషి ఉందనుకోండి, అక్కడ ఆడు చూడకూడదు, కొన్ని ముఖం తిప్పుకోవాలి, కొన్ని దృశ్యాలు చూడకూడదు. మగ మనుషుల వైపు, ఇకారపు మనుషుల వైపు ఆడపిల్లలు కూడా అదే మైకంగా దున్నపోతులు చూసినట్టు చూడకూడదు. కానీ ఇతనేమంటాడంటే అస్సలు నా కన్నులకు నేను అభ్యంతరమే చెప్పకుండా చూసేశాను. ఎందుకంటే ఆహ్లాదకరంగా ఉండడానికి ఏ చూడాలంటే అది. ఇంకా
నా హృదయం నా పనులన్నింటిని బట్టి
నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా
సంతోషింపగా సంతోషకరమైనది ఏది అనుభవించకుండా
సంతోషకరమైనది ఏది అనుభవింపకుండా
నేను నా హృదయం నిర్బంధించలేదు.
నేను నా హృదయమును నిర్బంధించలేదు. ఫినిష్. ఒక్క మాట చెబుతాను, ఇక్కడ చివరిలో ఏమంటాడంటే పదిహేడో వాక్యం చూడు. ఇది చూడగా సూర్యుని కింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను, అంతయు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగాను కనబడెను. గనుక బ్రతుకుట బ్రతుకుట అసహ్యమాయను. మీకు అర్థమైందా? మనోళ్ళు చాలామంది అంటారు, నాకు కానీ కాస్త డబ్బులు ఉంటే నేను ఇంత కష్టాలు అనుభవించేదాన్ని కాదు, నాకు కనీసం రెండు గేదెలున్నా బ్రతికిపోయేదాన్ని. ఆయనకు వందల పశువులు ఉన్నాయంట, వేల పశువులు ఉన్నాయి, విస్తారమైన బంగారం ఉంది, విస్తారమైన ఎండి ఉంది. ఆయన్ని సంతోషపరచడానికి డ్యాన్స్ చేసే డ్యాన్స్ కత్తులు ఉన్నారు, తోటలు ఉన్నాయి, ఫలవృక్షాలు ఉన్నాయి, ఆయన ఆయన త్రవ్వించుకున్న చెరువులు ఉన్నాయి, వెయ్యి మంది స్త్రీలు ఉన్నారు తను అనుభవించడానికి. వినండి జాగ్రత్తగా. చివరికి అతను ఏమంటున్నాడంటే, బ్రతుకుట నాకు అసహ్యముగా ఉంది, అంటే నా జీవితంలో నాకు శాంతి లేదు, సమాధానము లేదు, ఆనందము లేదు. ఇదే కదా సాక్ష్యం ఇచ్చాడు సొలొమోను రాజు.
అమ్మ మీకు అర్థమవుతుందా? ఎప్పుడైతే ప్రభు వద్దనుకున్నాడో, ప్రభువులో ఎతకవలసిన సంతోషం ఆస్తిలోను సుఖభోగాలలోనూ లేదు. మన ఆనందాన్ని సంతోషము లోకములో అనుభవించే శరీర సుఖభోగముల యందు సంతోషించాలని అనుకున్నాడో బ్రతుకుట అసహ్యత కలిగింది. అంటే దాని అర్థం ఏంటి? చచ్చిపోవాలనిపిస్తుంది అంటున్నాడు. ఆత్మహత్య చేసుకుంటే మంచిది, ఛీ ఈ బ్రతుకు నాకొద్దు అని నాకు అనిపించింది అన్నాడు. ఇప్పుడు చెప్పాలి, నీ పేదరికాన్ని బట్టి ఏడుస్తావా? నీ లేమిని బట్టి ఏడుస్తావా? ఏదో లేదని నిరుత్సాహపడతావా? ఇతని జీవితంలో అన్నీ ఉన్నాయి. ప్రభువులో ఈయన సంపాదించుకున్న వాటన్నిటికంటే శ్రేష్టమైన ఆనందముందని బుద్ధిహీనత కలిగి అతను జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఇప్పుడు నేనేమంటానంటే, సొలొమోన్లాగా మనం తోటలు నాటించగలమా? సొలొమోన్లాగా మనం ఫామ్ హౌస్లు సంపాదించుకోగలమా? ఈ సెంటు ఉన్నటువంటి ఆమె, ఆ సెంటు కూడా లేనటువంటి ఆమెని ఆ తండ్రి గట్టిగా ప్రార్థన చేసుకుంటే సొంత ఇల్లు ఎందుకు ఎవరు, అసలు ప్రార్థన చేయాలి గట్టిగా అంటది. ఏమో ఇల్లు పోయిందాక. మామూలు వాళ్ళు కాదు మనుషులు. నువ్వు అసలు నీ జీవితంలో సంతృప్తి కలిగి బ్రతకడం నేర్చుకుంటే భలే ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు నేనేమంటానంటే, అసలు క్రైస్తవుని ఆనందం ఎందులో ఎతుకుతావు? ఎందులో ఉంది స్థిరమైన ఆనందం? నీకు అర్థమవుతుందంటారా? హల్లెలూయా చెప్పగలరా? డబ్బులోనా? మంచి చీరల్లోనా? అందంలోనా? ఏ బాయ్ చెప్పండి, ఉన్న భార్య కాకుండా ఇంకొక భార్య వస్తే సంతోషమా? నరకం బిడ్డ. ఒక్కొక్కడు ఎలా ఉంటుందో చూద్దామని ఈ భార్యకి తెలియకుండా ఇంకొక భార్యని భార్య నిరికించుకొని, ఈ భార్య కాదు ఇప్పుడు ఉంపుడు కత్తెలు అన్నాడు ఆయన, ఇంకో దాన్ని ఉంచుకొని బ్రతుకుట అసహ్యత అసహ్యం ఆయన అంటాడు. మీరు ఒక భార్య మంచిదైతే సూపరు భలే ఉంటుంది, ఇంకంతకంటే ఇంకేమీ కోరుకోవద్దు. తన కర్మ తెల్లారి కట్టుకున్న భార్య పోయింది సంసోనికి. తన కర్మ తెల్లారి, ఎందుకంటే చిన్న చిన్న అపార్థం, చిన్న అపార్థంతో వాళ్ళిద్దరు ఇడిపోయారు. సంసోను సంసోను భార్య చిన్న అపార్థం. ఈయన ఒక పొడుపు కథ వేసాడు వాళ్ళకి, చెబితే నేను ఒక ముప్పై దుస్తులు ఇస్తానన్నాడు.
అది వాళ్ళకి తెలియదు లెక్క ప్రకారం. ఇది ఈ పొడుపు కథ తన భర్త దగ్గర నుండి ఈ రహస్యాన్ని రాబట్టి భార్య ఇసికించి ఆ ఊరు వాళ్ళకి చెప్పింది, యవనస్తులకి, మా ఆయన నిన్నేసిన పొడుపు కథకు అర్థం ఇది, రాత్రి నాతో చెప్పాడు అని చెప్పింది. వాళ్ళు టక్కున పొడుపు కథకి అర్థం చెప్పేశారు. చెప్పిన వెంటనే సరే ఆయన మాట ప్రకారం ఒక ముప్పై దుస్తులు, ఖరీదైన దుస్తులు తీసుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చారు. అసలు ఈ విషయం ఎలా తెలిసిందని వాళ్ళు వాళ్ళిద్దరికి వాదన వచ్చింది. నేనే చెప్పానంది. ఛీ, నీ ముఖం కూడా చూడను, నేనేదో నా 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 శరీరంలో సగభాగం అని నేను నీతో రహస్యం చెబితే నువ్వెళ్ళి పరాయోడికి చెబుతావా గుట్టు? చాలామంది ఇలాగే ఉంటారు. భర్త గుట్టు తీసుకెళ్ళి ఇతరులకు చెప్పడం, భర్త గుట్టు తీసుకెళ్ళి పిల్లల గుట్టు తీసుకెళ్ళి కొంపలమ్మడి తిరిగి చెప్పడం. మా ఆయన అలా కనపడతాడు కానీ మా ఊరు ముదురు కాదు, అసలు మా ఆయనకి నా మీద అనుమానం, మా ఆయనకి నువ్వు నీ మీదే అనుమానం పడుతున్నాడు మా ఆయన, నీకు సోద్ది. ఈ సోది మనుషుల ద్వారా కొన్ని కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. దాని దగ్గర గొడవ వచ్చి సంసోను వెళ్ళిపోయాడు. ఛీ, నీ ముఖం కూడా చూడను పో అని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఈ ఈ అన్యులమ్మాయి అన్యులమ్మాయి ఫిలిస్తీన్ల అమ్మాయి, దీనికి ఏమన్నా వీళ్ళకేమన్నా మర్యాద మంచి ఇదేమన్నా ఉంటుందంటారా? పోచే పోయాడని వాళ్ళ నాన్న మూడో రోజే పెళ్లి చేశాడు ఇంకొకడికి ఇచ్చి. భార్యాభర్తల గొడవలు ఎక్కువ రోజులు ఉండవు కదా. మళ్ళీ ఒక నెల రోజు ఒక నెల ఆగిన తర్వాత చిచ్చి ఏదో అయిపోయింది అయిపోయింది, నా భార్యకి నాకు గొడవలు వచ్చినాయి, నా భార్య దగ్గరికి వెళ్ళిపోతానని వచ్చాడు. మరలా వచ్చేసరికి వాళ్ళ మామ ఎదురొచ్చి ఏంటల్లుడు మళ్ళీ వస్తున్నావు అన్నాడు. అదేంటి నా భార్య దగ్గరికి రావాలి కదంటే, నువ్వు రావనుకో నేరే వాడికి పెళ్లి చేశాను. ఎంత సంస్కారం కలిగిన కుటుంబమో చూడు, ఎంత సంస్కారమో. చిన్న గొడవ వస్తే ఇడాకులు, చిన్న గొడవ వస్తే అది ఒక ఒక కారణం ఉండాలి. ఏమన్నా సంసోను ఏమన్నా దొంగ, వ్యభిచారా, తన్నాడా చెప్పరేంటమ్మా? వెంటనే ఇంకొకటి పెళ్లి చేయొచ్చా? ఈరోజు కూడా ఫిలిస్తీన్ సంతానం చాలామంది ఉన్నారు. ఇదేంద్ర గోలరా బాబు, మా ఇద్దరికేదో సహజమై సహజమైన చిన్న వాదన వచ్చింది, నేను వెళ్ళాను, వచ్చేసరికి పెళ్లి చేశాడు ఈ దుష్టుడని. ఇక అప్పటి నుంచి పక్క గడ్డి తింటాం మొదలుపెట్టాడు. ఒక్క మాటతో చెప్పాలంటే గడ్డి తినటానికి కారణం ఆ భార్యే. అలా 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 చేరి ఒక వేషి ఇంట్లో, దలీలా ఇంట్లో చేరాడు. దలీలా ఇంట్లో చేరినప్పుడు ఆమె తొడ మీద పడుకోబెట్టుకొని మాటలు చెప్పి, బైబుల్ ఈ విషయాలు ఎందుకు చెబుతున్నానంటే బైబిల్లో ఉన్న మాట చెబుతున్నాను నేను. ఆమె మాటలకు అతడు ఇసికిపోయి చావ కోరెను అని రాయబడి ఉంటుంది. మీరు చదువుతారా? బైబిల్ చదువుతారా? స్తోత్రం చెప్పగలరా?
దెలీలా మాటలకి అతనికి ఏమొచ్చింది? ప్రాణం మీద విరక్తి చెంది చావ కోరెను. కొన్నిసార్లు ఎగస్ట్రా సుఖాన్ని అనుభవించాలంటే నీ చావుకే కారణం. ఎగస్ట్రా సంతోషం అనుభవిస్తే నీ నాశనానికి అది కారణం. ఇప్పుడు లిమిట్గా తింటే హ్యాపీ, అవునా? స్తోత్రం చెప్పాలి. ఆడెవడో అదేంటి ఈ తీగలు తీగలుగా ఉంటాయి, ఏంటి పేరేంట్రా, నూడిల్స్. నూడిల్స్ దొరికింది కదా అని విపరీతంగా ఆమని తిన్నాడు. ఇంత అయింది ఇది, అదేం అరకటల్లా, కడుపులో నొప్పి, ఇటు పడుకోలేడు, ఇటు పడుకోలేడు, ఇటు అనలేడు, ఇటు అనలేడు. దొరికింది కదా అని దొన్నపో తిన్నాడు తిన్నాడు. తీరక అది ఏం అరకపోతే మూడో రోజు హాస్పిటల్ తీసుకుని వెళ్తే ఏడు నుండి ఏడు దాకా కోసి బయట బయటికి డైరెక్ట్గా తీసేశారు. మీకు అర్థం కాలేదా? తినాల్సిన దానికంటే ఎక్కువ తిన్నా అరగదు, అనుభవించాల్సిన దానికంటే ఎక్కువ సుఖాన్ని కూడా అనుభవించకూడదు, ఎగస్ట్రాలు చేయకూడదు. ఇప్పుడు కమ్మగా చక్కగా నీకు కుటుంబం ఇచ్చాడు, మంచి భార్యనిచ్చాడు, మంచి భర్తనిచ్చాడు. మీ ఇద్దరికి కూడా ఆ రోజు పెళ్లి చూపులప్పుడు మీ ఇద్దరిని కూర్చోబెట్టి ఒకరినొకరు చూసుకోమన్నారుగా. సేమ్ వయసు కదా, ఒకే వయసు కదా, చూసావు కదా, నచ్చావు కదా, ఆమె నచ్చింది కదా, ఇప్పుడు ఎందుకు నచ్చట్లేదు నీకు? ఇప్పుడు నీకు నచ్చట్లేదు, మరి ఆమె కూడా నచ్చదు కదా. అర్థమైలా? ఆమె అడ్జస్ట్ అవుతుంది కదా, మరి నువ్వెందుకు అడ్జస్ట్ అవ్వట్లేదు అంటే సంసోనుకు మూడినట్టు నీకేదో మూడిందనమాట. ఆడు చావగోరెను, ఈమె చావ కోరెను అనే సంసోను చెల్లెళ్ళు కూడా చాలామంది ఉంటారు. కొన్ని కొన్ని చెప్పకూడదు, ఇదేమో లైవ్ వెళ్ళింది. స్తోత్రం చెప్పండి, రెండు చేతులు చెప్పాలి. మొన్న ఒక ఆమె రోడ్డును పరిగెడుతుంది, పిచ్చి కొట్టుడు కొడుతున్నాడు వాడు. అలా ఆయన కాదు, దెలీలా.
నా దగ్గరికి వచ్చారు. ఏం చెబుతా, కేసు పెట్టుకోపోండి అన్నాను. నేనేం చేశాను? వాడు ఆగట్లా, వాడు ఆగడు ఆగడు. వాడి దగ్గర బోల్డ్ అన్ని ఉన్నాయి, ఉందిగా సెల్ ఫోను, పెద్ద ఎవిడెన్స్ ఉంది వాడి దగ్గర. ఓ స్థలం కొంటే మంచి దస్తావేజులు ఎలా ఉంటాయో స్థిరమైన దస్తావేజులు వాడి సెల్ ఫోన్ నుండా ఉన్నాయి. ఇంకా వాడిని మనం ఏం చేస్తాం? ఇక ఈడు వంకర తీయాలంటే, వంకర కట్టే కట్టెలన్నీ వంకర తీయాలంటే పొయ్యే కదా, అవునా? అందుకని పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్పాను. కొన్ని కొన్ని చెప్పకూడదులేండి, షార్ట్ కట్లో చెప్పాను, మీకు అర్థమైంది కదా. ఆనందం ఎందులో ఎత్తుకుతున్నావు? డబ్బులోనా, లోకంలోనా, ఎక్కడ ఎతకాలనుకున్నావు? అది ఆనందంగా కనిపించింది కానీ అది చివరకు ఉరిగా మారింది. అదే సొలొమోను అన్నాడు, నా కొరకు విదేశాల్లో దొరికే సంపద తెచ్చుకున్నాను, విస్తారమైన ఆస్తిని సంపాదించాను, తోటలు నాటించాను, చెరువులు తవ్వించాను, గాయకులను పెట్టుకున్నాను, పనివారిని సంపాదించాను, విస్తారమైన సంపద ఉంది, కానీ నాకు మాత్రం నెమ్మది లేదు. నాకు బ్రతకడం అస్సలు బ్రతకబుద్ధి కాలేదు, చావు బుద్ధి అవుతుంది అన్నాడు. ఇప్పుడు పౌలు ఏమన్నాడంటే, ప్రభునందు మీరు ఆనందించవచ్చు అన్నాడు.